రాజ్ గురించి డాక్టర్ ద్వారా గుండెపగిలే నిజాన్ని తెలుసుకుని రాజుకి దగ్గరుండి సేవలు చేస్తున్న కావ్య షాక్లో అపర్ణ, అనామిక, ధాన్యలక్ష్మి, రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది అసలు? రాజు గురించి డాక్టర్ ద్వారా గుండెపగిలే నిజం ఏం తెలుసుకుంది కావ్య? మరి రాజు మీద ఉన్న కోపమంతా పోయి రాజుకు సేవలు చేస్తుందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బిడ్డను తీసుకుని ఆఫీస్కి వెళ్ళినా కానీ అందరూ వింతగా చూడడం అదంతా కూడా రాజ్ తట్టుకోలేకపోతాడు. ఇటు శ్వేత వచ్చి నువ్వు కావ్యను మోసం చేస్తున్నావు, ఇలాంటి పని ఎందుకు చేస్తున్నావు అంటూ ఇంకా కావ్య నిలదీయడం, సారీ శ్వేత నిలదీయడం ఇదంతా కూడా రాజ్ అయితే తట్టుకోలేకపోతాడు. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి రుద్రాని గొడవ మొదలు పెడుతుంది. రాజ్ అసలు ఎండీ సీటుకి తగ్గవాడు కాదని, ఆ సీట్లోంచి రాజుని దించేయాలని, రాహుల్ని కూర్చోబెట్టాలని, ఇంకా రాజు గురించి అయితే చాలా తప్పుగా మాట్లాడేసరికి నేను చేసిన తప్పేంటి, అందరూ నన్ను ఎందుకింతలా దోషిలా చూస్తున్నారు, నేను బిడ్డ గురించి తీసుకున్న నిర్ణయం తప్ప, వీళ్ళందరూ ఏదో నేను నేరం చేసినట్టు అందరూ ఇలా చూస్తున్నారేంటి అని రాజ్ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇంకా అపర్ణ కూడా రాజుని నిలదీసేసరికి ఏం నిర్ణయం తీసుకున్నా నీ ఇష్టం మమ్మీ అని చెప్పి రాజు అయితే వెళ్ళిపోతాడు. రాజు అలా వెళ్ళిపోవడంతో కావ్య అయితే వెనకాల వెళ్తుంది. ఏంటి ఏం సమాధానం చెప్పకుండా వచ్చేశారు, ఇన్ని రోజులు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అన్నీ కూడా మీరు దగ్గరుండి చూసుకున్నారు, ఒక స్టేజ్కి వచ్చేంత వరకు ఒక విలువ, ఒక స్ట్రాటజీ వచ్చేంత వరకు కూడా దాన్ని మీరు నిలబెట్టారు. ఇప్పుడు రాహుల్ చేతిలో వేస్తే ఆ కంపెనీలు మొత్తం భవిష్యత్తు మొత్తం అంధకారం అయిపోతాయని మీకు అర్థం కావడం లేదా? ఒక బ్రాంచ్ అప్పు చెప్తేనే 30 లక్షలు ఖర్చు పెట్టి తినేసిన వాడు ఒక కంపెనీ మొత్తం అప్పు చెప్తే ఎలాంటి పరిస్థితికి తీసుకొస్తాడో ఒక్కసారి ఆలోచించండి అని చెప్పనేసరికి ఇంకా రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. కావ్య అయితే రాజు వైపు చూసి కాకుండా ఇటు తిరిగి మాట్లాడుతూ ఉంటుంది. ఒక పక్క బాబు ఏడవడం, ఒక పక్క రాజు ఇంకా మెంటల్ టెన్షన్గా ఊపిరి కూడా తీసుకోవడం చాలా కష్టమయ్యేసరికి కావ్య అటు తిరిగి మాట్లాడుతుండగానే రాజు కింద పడిపోతాడు. బాబు అయితే ఏడుస్తూనే ఉంటాడు. ఏంటి బాబు అంతలా ఏడుస్తున్నా పట్టించుకోవట్లేదా ఏంటి అని కావ్య వెనక్కి తిరిగి చూసేసరికి బాబు ఏడవడం, రాజు కింద పడిపోవడం ఒక్కసారిగా చూసి కావ్య కంగారు పడిపోతూ ఉంటుంది. కళ్యాణ్ అని పిలిచే లోపే మళ్ళీ అనామిక ఏ గొడవ చేస్తుందా అని ఇంకా రాజుని ఎలా అక్కడి నుంచి లెగతీయాలో అర్థం కాక స్వప్నక్క అని పిలిచేసరికి స్వప్న అయితే వస్తుంది. ఏమైంది కావ్య, ఎందుకంత కంగారు పడుతున్నావు అనగానే రాజుని చూపించేసరికి ఒక్కసారిగా స్వప్న షాక్ అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా ఇద్దరు కూడా రాజుని మంచం మీద పడుకోబెడతారు. కళ్యాణ్ అంటూ ఇంకా స్వప్న వెళ్ళి పిలుచుకొచ్చేసరికి కళ్యాణ్ వస్తాడు. ఏం జరిగింది వదిన అని చెప్పనగానే అన్నయ్య స్పృహ తప్పి పడిపోయారని చెప్పనేసరికి ఇంకా కావ్య కంగారు పడుతూ ఉండేసరికి కంగారు పడకండి వదిన, నేను వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తానంటూ ఇంకా గబగబా డాక్టర్కి ఫోన్ చేయడంతో కింద హాల్లో ఉన్న ఇందిరాదేవి, సీతారామయ్య గారు కూడా ఇద్దరు కూడా పైకి వస్తారు. అందరు కూడా రాజు గదిలోకి రాకుండా గుమ్మం దగ్గరే నుంచుంటారు. ఎందుకంటే రాజుతో మాట్లాడకూడదని అపర్ణ చెప్పిందని ఎవరు కూడా మాట్లాడరు. లోపలికి మాత్రం స్వప్న, కావ్య, ఇటు కళ్యాణ్ ముగ్గురు మాత్రమే ఉంటారు. ఇంకా ఇందిరాదేవి, సీతారామయ్య గారు కూడా లోపలికి వస్తారు. ఏం జరిగింది కావ్య అని చెప్పాను కానీ ఏమో తెలియదు అమ్మమ్మ గారు, కళ్ళు తిరిగి పడిపోయారు, ఊపిరి కూడా అందడం చాలా కష్టంగా ఉంది, నాకు చాలా భయంగా ఉందని చెప్పాను కానీ డాక్టర్కి ఫోన్ చేసావా కళ్యాణ్ అని చెప్పనేసరికి చేశాను నానమ్మ అని చెప్పాను కానీ డాక్టర్ అయితే వస్తారు. ఇంకా రాజును అంతా కూడా చెక్ చేసి ఇంకా ఆయనకి ఏమైందని చెప్పాను, కళ్ళు తిరిగి పడిపోయారండి, ఆస్తమా కూడా ఉంది, అందుకే ఊపిరి తీసుకోవడం చాలా కష్టంగా ఉందనగానే ఇన్హేలర్ అది ఆయనకు అందుబాటులోనే ఉంది కదా అని చెప్పనేసరికి ఆయన పాకెట్లో ఒక ఇన్హేలర్ ఎప్పుడూ ఉంటుందండి, ఆయనకు ఆ ఇబ్బంది ఏమీ లేదు, కానీ ఎందుకోసమో కళ్ళు తిరిగి పడిపోయారు, ఎందుకో అర్థం కావడం లేదని చెప్పనగానే ఇంకా డాక్టర్ అయితే పరీక్ష చేస్తాడు. చేసినా కానీ రాజు స్పృహలోకి రాడు. చాలా నీరసంగా ఉన్నారు, ఎందుకైనా అంత నీరసపడిపోయారు, భోజనం సరిగ్గా చేయడం లేదా ఏంటి అంటూ ఇంకా డాక్టర్ మాట్లాడేసరికి చేస్తున్నారండి అంటూ ఇంకా స్వప్న అయితే చెప్తుంది. కావ్య మాత్రం ఏమీ మాట్లాడకుండా రాజు వంక చూస్తూ ఇంకా అలా ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా డాక్టర్ అయితే రాజునైతే చెక్ చేస్తూ ఉంటాడు. ఏడవకండి వదిన, అన్నయ్యకి ఏం కాదు, మీరు కంగారు పడకండి అంటూ ఇంకా కళ్యాణ్ అయితే కావ్యను ఓదార్స్తూ ఉంటాడు. మీరందరూ ఇక్కడ ఎలా ఉండడం అంత మంచిది కాదమ్మా, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఆయన కొంచెం గాలాడుతుందని చెప్పనేసరికి గుమ్మం బయట ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. ఇంకా లోపల ఉన్న ఇందిరాదేవి, ఇటు సీతారామయ్య గారు, స్వప్న, కళ్యాణ్ ఇంకా వీళ్ళు కావ్యతో పాటు ఉంటారు. ఇంకా డాక్టర్ అయితే ఆయన చాలా నీరసంగా ఉన్నారండి, ఎందుకో ఏంటో తెలియదు, చాలా నీరసంగా ఉన్నారు, ఏదో మనోవేదనతో చాలా బాధపడుతున్నారు, దేని గురించి ఆలోచిస్తున్నారో తెలియదు. మనిషి పైకి స్ట్రాంగ్గా కనిపించినా కానీ తన మనసులో ఎదుటి వ్యక్తికి చెప్పుకోలేనంత బాధ ఉంది. ఆయనకి ఏదైనా బాధలున్నాయా, ఏవైనా మనీ ప్రాబ్లం అని చెప్పాను కానీ అవును మీకు మనీ ప్రాబ్లమ్స్ ఏముంటాయి, ఏదైనా బిజినెస్ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని చెప్పనేసరికి అలాంటివేమీ లేవండి, దాని గురించి రాజు చాలా ఈజీగా తీసుకుంటాడు, అయినా రాజు కంపెనీ బిజినెస్లన్నీ కూడా చాలా బాగా టేకప్ చేస్తాడు అని చెప్పి ఇంకా సీతారామయ్య గారు కళ్యాణ్ కూడా చెప్తూ ఉంటారు. ఏమో తెలీదండి, ఆయన మనసులో ఏం పెట్టుకున్నారనేది మేము చెప్పలేం కదా, ఆయన బాడీకి ఏదైనా ప్రాబ్లం వస్తే మేము టెస్ట్ చేసి ఏ పలానా ప్రాబ్లం అని చెప్పి మీకు ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆయన మనసులో ఏం బాధ ఉందో, ఆయన దేని గురించి అంత అలా టెన్షన్ పెట్టుకున్నారో, ఆయన దేని గురించి అంత అలా ఆలోచిస్తున్నారో మాకెలా తెలుస్తుంది, అది మీరే తెలుసుకోవాలి. ఆయనకి ఎటువంటి టెన్షన్ లేకుండా ఎవరూ ఏమీ అనకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే ఆయనకు ఈ ఇబ్బంది నుంచి బయటపడతారు. ఎందుకంటే ఆయనకు ఆస్తమా ఉంది, ఆ విషయాన్ని కూడా మీరు మర్చిపోకూడదు. ఆయన్ని ఏదైనా టెన్షన్ పెట్టినా, ఆయనకి ఏదైనా విపరీతమైన మనోవేదన కలిగినా కానీ ఆయన అలాగే కళ్ళు తిరిగి పడిపోతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి డాక్టర్ అయితే వెళ్ళిపోతాడు. ఇంకా కావ్య అయితే రాజ్ దగ్గర కూర్చుని అలా బాధపడుతూనే ఉంటుంది. బాధపడక కావ్య అని చెప్పి ఇంకా స్వప్న అయితే ఓదారుస్తూ ఉంటుంది. ఏంటి వదిన అన్నయ్య బాధ ఏంటని చెప్పగానే ఇంకేముంది కళ్యాణ్, అందరూ పదే పదే బిడ్డ గురించి అడుగుతున్నారు, అటు ఏమో ఎండి సీటు గురించి అడుగుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆయన బిడ్డ గురించి రహస్యం ఎందుకు బయటకు చెప్పడం లేదో అర్థం కావడం లేదు. బిడ్డ వెనక ఉన్న రహస్యం ఏంటి, ఆయన ఎందుకు ఆ విషయాన్ని దాచిపెడుతున్నారు అన్న విషయాలేమీ మనకెవరికీ తెలియడం లేదు. అదే విషయాన్ని అడుగుతుంటే ఆయన టెన్షన్గా ఫీల్ అవుతున్నట్టున్నారు అని చెప్పి ఇంకా కావ్య చెప్పేసరికి ఇంకెవరు కూడా రాజుని విషయం గురించి అడగొద్దు అని చెప్పి నేను గట్టిగా చెప్తాను కావ్య, నువ్వు రాజును దగ్గరుండి చూసుకో అని చెప్పి ఇంకా ఇందిరాదేవి సీతారామయ్య కిందకి వెళ్ళిపోతారు. అపర్ణ సుభాష్ అంటూ అందరినీ పిలిచేసరికి అందరూ కూడా వస్తారు. ఇదే చెప్తున్నాను, రాజు ఎటువంటి టెన్షన్ పెట్టొద్దు, ఆ బిడ్డ గురించి రాజు ఎప్పుడు చెప్పాలనుకుంటాడో అప్పుడే చెప్తాడు. నాకు తెలుసున్నంత మట్టికి రాజు ఎటువంటి తప్పు చేయడు. ఎదుటి వ్యక్తికి సహాయం చేసే మనస్తత్వమేమి కానీ ఎదుటి మనిషిని కట్టుకున్న భార్యని మోసం చేసే మనస్తత్వం రాజు కాదు. మీకు ఆ విషయం బాగా తెలుసు. మరి ఎందుకు రాజును పదే పదే ఆ ఆఫీస్ గురించి ఆ బిడ్డ గురించి పదే పదే మాట్లాడుతున్నారు? ముఖ్యంగా నువ్వు అపర్ణ రాజును చాలా బాధ పెడుతున్నావు. రాజు అంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు, కానీ ఒక పసిబిడ్డను తీసుకొచ్చేసరికి రాజు విషయంలో నువ్వు అంత కర్కటంగా కర్కశంగా ఎందుకు ప్రవర్తిస్తున్నావో అర్థం కావడం లేదని చెప్పాను. కానీ అదేంటి అత్తయ్య నన్ను అంటున్నారు, రాజు చేసిన పనికి మరి నేను నిలదీయొద్దని చెప్పాను. కానీ నిలదీయి అంతే తప్ప ఏదో నేరమో దోషమో చేసిన వాళ్ళ నిలబెట్టి దబాయించొద్దు. వాడు అదే మనసులో పెట్టుకున్నాడు, దాని గురించి ఆలోచిస్తున్నాడు. ఇంట్లో వాళ్ళు నన్ను ఎందుకు అర్థం చేసుకోవడం లేదు, నేను ఏ తప్పు చేయనన్న విషయం వాళ్ళకి తెలుసు కదా. మరి నిన్ను ఒక పసిబిడ్డను తీసుకొస్తే ఆ బిడ్డ గురించి నన్ను పదే పదే సూదులతో పొడిచిన విధంగా నన్ను ఎందుకు మాట్లాడుతున్నారని రాజు ఫీల్ అవుతున్నాడు. వాడికి ఆస్తమా ఉన్న సంగతి నీకు కూడా తెలుసు. వాడికి ఏదైనా ప్రమాదం వస్తే మాత్రం అందరూ బాధపడతాము అపర్ణ, గుర్తు పెట్టుకుని ఏ మాట అన్నా కానీ ఆలోచించుకుని మాట అనండి అంటూ ఇంకా ఇందిరాదేవి సీతారామయ్య ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. కావ్య మాత్రం రాజు పక్కనే ఉండి రాజుకి సేవలు చేస్తూ ఉంటుంది. ఒక్క మాట కూడా మాట్లాడదు. బిడ్డ విషయంలో కూడా కావ్య దగ్గరుండి బిడ్డకు కావాల్సినవన్నీ కూడా చూసుకుంటుంది. రాజు అదంతా చూసి ఎంతగానో లోపల సంతోషపడినా పైకి మాత్రం బాధపడుతూ ఉంటాడు. కావ్యని ఇంత బాధ పెడుతున్నాను అని చెప్పి. మరి అలా బాధ పెడుతున్నానన్న అర్థం చేసుకున్న రాజు మరి ఆ బిడ్డ గురించిన రహస్యం కావ్యకైనా చెప్తాడా? ఇంతకీ ఆ బిడ్డ ఎవరు? బిడ్డకి రాజుకి ఉన్న సంబంధం ఏంటి? ఆ బిడ్డను రాజు ఎందుకు ఇంటికి తీసుకొచ్చాడు? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.